ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో ఒక చిన్న painting వర్క్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదేనండి తులసి కోట అండి. మా ఇంటి ముందు గుమ్మం ముందు తులసి కోట అనమాట. పావు లీటర్ తీసుకొచ్చానమాట. ఎల్లో కలరు, దానికి తోడు ఒక ఇంచు బ్రష్ తీసుకున్నాను. అలాగే శాంపిల్ డబ్బాలు, white colour, red colour and green colour and blue colour అనమాట. మొత్తం తీసుకున్నాను. అలాగే జీరో సైజు బ్రష్ కూడా తీసుకొచ్చానండి. మా వారు ఫాస్ట్ ఫాస్ట్గా ఉన్నాను, నేనేస్తాను నేనేస్తానని. ఓకేనా ఫ్రెండ్స్. అదేవిధంగా టర్పంట్ ఆయిల్ కూడా తీసుకున్నాను అనమాట. ఇది టర్పంట్ ఆయిల్ అండి, అంటే మనకి పెయింటింగ్లో యూజ్ అవుతుంది. అలాగే ఈ బ్రష్లు painting అయిన బ్రష్లు కడుక్కోవడానికి కూడా ఉంటుంది అనమాట. అదేంటి సుధా గారు painting ఏంటి అనుకుంటున్నారా? ఆల్రెడీ నేను వేసిన పెయింటింగ్స్ మీకు చూపిస్తానండి. ఇదిగోండి, ఈ గొల్లబామ నేనే వేసాను అనమాట. దాదాపు ఒక 10 ఇయర్స్ అయినట్టుంది వేసి కూడా. అదేవిధంగా దానికి ఆపోజిట్గా ఒక చిన్న కూర్చున్న గొల్లబామ అనమాట. ఒక్క నిమిషం నేను తప్పుకుంటాను. అలాగా అండి, అదిగోండి, రెండు కూడా కాంబినేషన్గా వేసాను అనమాట. ఒక గొల్లబామ పైన కుండ పెట్టుకొని ఉంటారండి, ఒక గొల్లబామ ఏమో వాయిద్యం వాయిస్తూ ఉంటారనమాట. మనం painting తీసుకునేటప్పుడు ఇట్లా మునుముక్కులు అదే ఫ్రంట్లో కొంచెమే తీసుకోవాలండి, మొత్తం అంతా బ్రష్ మొత్తం ముంచేయకూడదు అనమాట. ఇట్లా తీసుకొని దీన్ని జస్ట్ ఇట్లా అని మనం ఏం చేయాలంటే ఇలా వేసుకోవడం, అడ్డంగా పెట్టుకొని వేసుకోవాలన్నమాట పెయింట్ అనేది. ఇది మామూలు జనరల్ స్ట్రోకు. మనకి తులసి కోట కదండి, చెప్పులు లేకుండా వేస్తున్నాను అనమాట. స్నానం చేసి ఫ్రెష్గా వేసుకోవాలండి, దేవుడి కదా. నేను ఆల్రెడీ నా దగ్గర పెయింటింగ్స్ చాలా ఉన్నాయండి, అవి కూడా చూపిస్తాను. ఒక రౌండ్ అట్లా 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 వెళ్ళిపోదాం. నేను కృష్ణుడి painting వేస్తాను అనమాట. నేను దేవుడికి పూజ లాగానే చేస్తానండి painting. కృష్ణుడి బొమ్మ ఒకటి ఉంటుంది అనమాట. నేను కృష్ణుడి బొమ్మ వేసాను, బాబా గారి బొమ్మ వేసాను, అడవుపల అమ్మవారి బొమ్మ వేసాను. అవన్నీ కూడా నా దగ్గర ఉన్నాయి. ఈ వర్క్ ఇదంతా అయిపోయిన తర్వాత అవి కూడా మీకు చూపిస్తానండి. అయితే ఇవన్నీ చేసేటప్పుడు మనం శుద్ధిగా స్నానం చేస్తానన్నమాట. దీని మీద ఫ్లవర్స్ అయితేనండి స్ట్రోక్ వర్క్ వేసేసేస్తాను. నేను ఆల్రెడీ పెన్నుతో గీసుకున్నాను అనమాట ముందు. మొత్తం కూడా పెయింట్ స్ట్రోక్ వర్క్ వేసేస్తున్నానండి. అంటే ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ ఎల్లో వేసేసాను కదా, రెడ్ బ్లూ కలర్ ఫ్లవర్స్ వేస్తున్నాను అనమాట. ఎల్లో కలర్ బ్యాక్గ్రౌండ్ వేసాం కదా, ఈ టర్కస్ బ్లూ కలర్ వేయంగానే మనకి కొంచెం లైట్ కలర్ గ్రీన్ షేడ్ వచ్చింది అనమాట. చెప్పానుగా బ్లూ కలర్ వేసేస్తే గ్రీన్ వచ్చేస్తుందని, అందుకని మనం ఏం చేయాలంటే అడుగున బ్యాక్గ్రౌండ్ వైట్ వేసుకోవాలండి. మనం ఆరిపోయిందనమాట.
మొత్తం ఫిల్ చేసేసేయాలి. మీకు బ్లూ కలర్ షేడ్ వస్తుంది చూసారా? ఇవన్నీ షేడ్ అనమాట. How is it friends? ఎలా ఉంది చెప్పాలి మీరు. మధ్యలో లీవ్స్కి గ్రీన్ కలర్ ఫిల్ వర్క్ చేసేస్తున్నానండి. ఓకే, ఇది ఓన్లీ డైరెక్ట్గా painting తో వేసేస్తున్నానండి. డిజైన్ ఏమి ట్రేస్ ఏమి తీసుకోలేదు. మామూలుగా గడపల మీద వేస్తారు కదా అట్లా అనమాట. పోవాలన్నమాట. గీసుకున్నాక స్ట్రోక్స్ ఇట్లా జస్ట్ బ్రష్తో. చూసారా ఫ్లవర్ ఎలా అందంగా వచ్చేసిందో. Just red colour white colour background వేసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉందో కొంచెం నా బోర్డర్కి లైక్ ఇచ్చుకుంటారని అనుకుంటున్నాను నేను.
ఓం నమః శివాయ.
ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం కార్తీక మాసం అయితే అయిపోయింది. మా తులసి కోట పెయింటింగ్లు అయ్యి ఎలా ఉన్నాయో చెప్పాలి ఫ్రెండ్స్. పొద్దు పొద్దున్నే లేచి చేసేటడికి <laughs> 6 అయిపోయింది టైము. అంతాను రెడీ చేసుకునేటడికి ఒకసారి మొత్తం అడతిప్పి మొత్తం చూపిస్తాను మీకు. మొన్న అరటిగెలలు పండిందండి ఇంకో కష్టం. తమలపాకులతో ఇట్లా డెకరేషన్ చేసుకుంటాను అనమాట నేను. వాటర్ పోస్తాను, రామతీర్థం అవన్నీ తీసుకొచ్చి పోస్తాను అనమాట.
ఇది ఫ్రెండ్స్ మా తులసి కోట. నేనైతే కట్టించుకున్నాను ఇది. లెగిస్తే తీసిన. Okay friends, bye.